Welcome to special debate. This is Satish. భారత్తో ఇటు చైనాతో స్నేహాస్తం, అటు రష్యాతో మరింత బలపడిన బంధం కలిసి వస్తోంది. ట్రంప్ టారిఫ్లు, బెదిరింపుల వేళ మోదీ వ్యూహం అమెరికాకు షాక్ ఇచ్చిందా? భవిష్యత్తులో భారత్, చైనా, రష్యా కలిపి సూపర్ పవర్ కాబోతున్నాయా? మూడు అగ్రదేశాల కలయికతో ట్రంప్కు నిద్ర పట్టడం లేదా? భారత్ తాజా దౌత్య వ్యూహం పరిణామాలు, ఫలితాలపై స్పెషల్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సీనియర్ జర్నలిస్ట్, the Hindu మాజీ రెసిడెంట్ ఎడిటర్ నగేష్ కుమార్ గారు, అలాగే ఆర్మీ మేజర్ భరత్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, భరత్ రెడ్డి గారు, ఎలా అర్థం చేసుకోవాలి? మీరు కరెక్ట్గా నెల రోజుల కిందట ఇదే 10TV స్టూడియోలో ఒక మాట అన్నారు, మనం చైనాను తప్పుగా మాట్లాడొద్దు, చైనా మనం దగ్గర కావచ్చేమో, పరిణామాలన్నీ మారుతున్నాయి, జియో పాలిటిక్స్ మారుతున్నాయని. దాదాపు అదే జరిగింది. చైనాకు దగ్గరయ్యాం, రష్యాతో బంధం మరింత బలపడింది. దీనికి కారణం కేవలం ట్రంపేనా, ఇంకా వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
I don't think so అండి. అంటే ట్రంప్ ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో, I think he is only a precipitating agent, that's all. కానీ ఇండియా తన ఫారెన్ డిప్లొమాసీలో, తన జియో పాలిటిక్స్ లో India tries to maintain something called as strategic autonomy. అంటే ఏ పెద్ద దేశంతోని కూడా ఒకే దేశంతో మనం కలిస్తే అది ఈ రోజు కాకపోయినా కానీ రోజు కానివ్వండి, రేపు కానివ్వండి, ఎల్లుండి కానివ్వండి, ఏ రోజైనా అది మనల్ని దెబ్బకొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుకెళ్లే తరుణంలో ప్రపంచవ్యాప్తంగా ఏవైతే పెద్ద పవర్స్ ఉంటాయో, అది అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, రష్యా లాంటి దేశం కానివ్వండి, ఇవన్నిటితోనూ కూడా సత్సంబంధాలు ఉంచుకోవడం చాలా important. The first step in diplomacy is to keep relationships open, and I think in that context Trump గారి చొరవ వల్ల 7 ఏళ్ల నుంచి ఈ ఇద్దరు దేశ, భారతదేశం కానివ్వండి, చైనా కానివ్వండి, ఈ దేశాధినేతల మధ్యలో ఒక మీటింగ్ కాంది ఇవాళ ఒక మీటింగ్ ప్రెసిపిటేట్ అయ్యింది, and that's a very good sign actually. అంటే నేను ఒక కొత్త పార్ట్నర్షిప్ లేకపోతే ఒక సూపర్ పవర్ అయ్యే అవకాశం కంటే ఏదైతే మన పొరుగు రాజ్యాల మధ్యలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ఎప్పుడు కూడా డైలాగ్ తోనే మనం సెటిల్ చేయొచ్చు. కాబట్టి starting of the dialogue itself is a very very good thing that has happened. And of course ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి that we can discuss as we continue along in the program అండి.
Right, definitely sir. Nagesh గారు, ఎలా అర్థం చేసుకోవాలి సార్? అంటే సరిహద్దులకు సంబంధించి సమస్యలు ఉన్నాయి, దాన్ని చాలా వ్యూహాత్మకంగా మనం పరిష్కరించుకుందాం, ఒక వ్యూహాత్మక ఆ పరిష్కారాన్ని దానికి కనుగొందాం. కానీ అంతకంటే ముందు అటు వాణిజ్యపరంగా కానీ ప్రపంచంలో ఎదురవుతున్న సవాళ్ళ నేపథ్యంలో మనం ఇద్దరం చేతులు కలపాల్సిన అవసరం ఉందని అటు చైనా భారత్ ఇద్దరు అధినేతలు అభిప్రాయపడిన అంశం మనం చూసాం. నేను అదే అడుగుతున్నా, అంటే కేవలం ట్రంప్ టారిఫ్లు బెదిరింపులే మళ్ళీ చైనా భారత్ను దగ్గరికి చేశాయా, లేదంటే వేరే ఇతర కారణాలు కూడా దాగి ఉన్నాయా?
అంటే చైనా మొదటి నుంచి ఏం చెప్తున్నదంటే ఈ బార్డర్ ఇష్యూస్ చాలా సీరియస్ ఇష్యూస్. ఎందుకైతే గాల్వాన్ వ్యాలీలో ఏదైతే క్లాష్ అయిందో మన సైనికులు చనిపోయారు, దాని తర్వాత డోక్లాము, ఇవన్నీ క్లాషెస్ అయ్యాయి. సో ఇప్పుడు చైనా స్టాండ్ ఏమిటంటే మనం ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో బార్డర్ సమస్యలు, వీటిని రింగ్ ఫెన్స్ చేసి, అంటే దీన్ని పక్కకు పెట్టి వాటి గురించి మాట్లాడుకుంటూ మనం ట్రేడ్, మిగతా కల్చరల్ టైజు, ఏది మన ప్లేన్లు వాళ్ళ దేశానికి వెళ్ళి, వాళ్ళ ప్లేన్లు మన దేశానికి వెళ్ళి, దాని తర్వాత కైలాష్ మానసరోవర్కి, దాని తర్వాత వీసాలు, ఇలాంటివన్నీ మనం కంటిన్యూ చేయాలి అనేది చైనా ఉద్దేశం. అయితే నిన్నటి మీటింగ్ చాలా చాలా ప్రాముఖ్యత వహించింది. ఎందుకైతే చైనాకి 7 సంవత్సరాల తర్వాత మన ప్రధానమంత్రి వెళ్తున్నాడు. అక్కడ ఏంటంటే అది సందర్భం కాదు ఏది మన బార్డర్ ఇష్యూస్ మాట్లాడడానికి. ఎందుకైతే మీటింగ్ కూడా ఉన్నది 45 నిమిషాలు, 50 నిమిషాలు. అది కాకుండా ఇది జస్ట్ ప్యూర్లీ బైలాటరల్ మీటింగ్ కాదు. ఇది ఏంటంటే ఎస్సీఓ ఏదైతే ఉందో ఎస్సీఓ సైడ్ లైన్స్లో లీడర్స్ అందరూ కలుస్తున్నారు. సో దానికి ఒక లిమిటెడ్ స్కోప్ ఫర్ డిస్కషన్ ఉంది. అయితే ఏంటంటే మోదీ షీ జిన్పింగ్ని మళ్ళా అది ఇండియాకి రమ్మని చెప్పాడు నెక్స్ట్ ఇయర్ 2026లోని. ఎందుకంటే నేను అనుకోవడం ఎస్సీఓ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మనం హోస్ట్ చేస్తాం నెక్స్ట్, సో రమ్మన్నాడు. అది కాకుండా ఈ సంవత్సరమే డిసెంబర్లో ఏది వ్లాడిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షులు మన దగ్గరికి వస్తారు. సో ఈ డైలాగ్ ఏదైతే స్టార్ట్ అయిందో అది ముందుకు పోతుంది. సో నిన్నటి ప్రాధాన్యత ఏంటి ఇండియాకి చైనాకి ఏమిటంటే ఇంకా మనం బార్డర్లో ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడుకుంటాం. మన అక్కడ కోర్ కమాండరు, వాళ్ళ కోర్ కమాండరు, అక్కడ వాళ్ళకి హట్స్ ఉన్నాయి, హట్స్ అంటారు వాటిని, అంటే గుడిసెలే యాక్చువల్గా. వాళ్ళ హట్లో ఒకసారి మన హట్లో ఒకసారి మాట్లాడుకుంటారు యుద్ధానికి పోకుండాను. సో అది మంచి పరిణామం నిన్న జరిగింది.
అంటే ఇక దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? ఎందుకంటే చైనా భారత్ మధ్య సరిహద్దు సమస్యలు, అలాగే దౌత్యపరమైన అంశాలు అడ్డంకిగా ఉన్నాయి. అంతకు మించి ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్కు చైనా సహకరించిందనేది బహిర్గతం అయిపోయింది. ఈ విధంగా చైనా అనేది మనకు ఒక శత్రువు అనేది దేశ ప్రజల్లో కానీ అందరిలోనూ ఒక ముద్ర పడిపోయింది. ఇక ముద్ర తొలగిపోనుందా? మళ్ళీ చైనా భారత్ మధ్య పూర్తిస్థాయి బంధాలు నెలకొనే ఛాన్సెస్ ఇక పెరుగుతాయా?
ఇది మంచి ప్రశ్న అండి. ఎందుకైతే చైనాని నమ్మడం కష్టం. ఎందుకైతే మన జవహర్లాల్ నెహ్రూ చైనాని నమ్మి 1962లో మోసపోయాడు. ఎందుకైతే జవహర్లాల్ నెహ్రూ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు చైనా ఇండియాని అటాక్ చేసి అక్సాయ్ చిన్ని ఆక్యుపై చేస్తుంది అనేది. సో ఇప్పుడు ఏమిటంటే చైనా ఇప్పుడు కూడా ఏమిటంటే ఏది మనని మళ్ళా చైనా ఏంటంటే వాళ్ళ 1,00,000 మంది సోల్జర్స్ ఏది బార్డర్లో ఉన్నారు, మన 1,00,000 మంది సోల్జర్స్ బార్డర్లో ఉన్నారు. వాళ్ళు ఏమిటంటే బార్డర్లో రోడ్స్ కట్టేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టేశారు, అంతా కట్టారు. మనం ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాం. అయితే దీనికి మనకి వెనకెందుకు పడిందంటే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు యూపీఏ ప్రభుత్వం ఏం స్టాండ్, తప్పు స్టాండ్ తీసుకుంది. ఏం స్టాండ్ తీసుకుంది? మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడితే చైనా వాళ్ళు వచ్చి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడి దేశం లోపలికి వచ్చేస్తారనే చాలా హాస్యాస్పదమైన ఒక స్టాండ్ తీసుకున్నారు. సరే, అది ఇప్పుడు కొంచెం దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు proof of the pudding lies in the eating. India China మంచి మాటలు మాట్లాడితే సరిపోదు. ఏది టియాంజిన్లోని వాళ్ళు ఏమిటంటే ఇండియాకి ఇప్పుడు వెంటనే కావాల్సింది మనకి పీస్ కావాలి, సరే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు, శాంతి వాతావరణం కావాలి.
అవును.
మనకి కావాల్సింది ఏంటంటే ట్రేడ్. ఇప్పుడు ట్రేడ్ ఇంబ్యాలెన్స్ ఉంది. చైనా మనకి చాలా ఎక్కువగా మనకి ఎక్స్పోర్ట్ చేస్తున్నది, మనం చాలా తక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు డెవలప్మెంట్ ఏంటంటే అమెరికా ఎట్లాగో మన మీద 50% టారిఫ్ వేసింది. ట్రంప్ ఈరోజు రిపోర్ట్స్ ఏమొచ్చాయంటే అమెరికా నుంచిను వేరే చోట్ల నుంచిను కన్ఫర్మ్ కాలేదు. ఎందుకే ట్రంప్ యూరోపియన్ యూనియన్ కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాడు ఇండియా మీద శాంక్షన్స్ విధించాలనేది. ఒకవేళ యూరోపియన్ మనం ఏంటంటే ఏం నమ్ముకున్నామంటే ఒకవేళ ట్రంప్ ఇదే ఇంత మొండి వైఖరి వహిస్తే మనం యూరోపియన్ యూనియన్కి, దాని తర్వాత చైనాకి, దాని తర్వాత ఆఫ్రికాకి, సౌత్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయొచ్చు అనేది. సో మనకి ఇప్పుడు యూరోపియన్ యూనియన్ కూడా ఇదే స్టాండ్ తీసుకుంది అనుకోండి, ట్రంప్ చేసిన స్టాండ్ మనకి మిగిలింది చైనాతోటే. సో చైనాతో మనకి సత్సంబంధాలు దేనికి కాకపోయినా కూడా ట్రేడ్ కోసం, వ్యాపారం కోసానికి మాత్రం తప్పకుండా మనకి సత్సంబంధాలు మనం దానికి we have to go out of our way to start good neighbourly relationship with China. సరే, పాకిస్తాన్కి సహాయం చేసింది, పాకిస్తాన్కి వాళ్ళు పాకిస్తాన్కి మన యుద్ధం ఆపరేషన్ సింధూర్లో సహాయం చేసింది అనేది అందరికీ తెలుసు.
ఓకే. అవును.
ఏది వాళ్ళు మొత్తం ఏది ఇండియన్ వాళ్ళకి అంతా డిఫెన్సివ్ ఆయుధ సామాగ్రి, దాని తర్వాత మెయిన్గా ఏమిటంటే వాళ్ళకి డిఫెన్సివ్ సామాగ్రి అంతా ఇచ్చారు.
సామాగ్రి, ఆయుధ సామాగ్రి.
సో మనకి ఇప్పుడు ఏమిటంటే మనం ప్రతిదీ పాతదాన్ని తవ్వుకుంటూ పోతుంటే మనం ముందుకు వెళ్ళకపోతాం. డిప్లొమసీ అంటేనే ఇప్పుడు అలాగే ఆ లెక్కనైతే గాల్వాన్ క్లాష్ మన ఒక తెలుగు అతనే కర్నల్
అవును. అవును.
వాళ్ళు చంపారు. దానివల్ల మోదీను షీ జిన్పింగ్ మాట్లాడుకోవడం మానేలేదే. సో అట్లాగా మనం దేనికదే మనం చైనాతో డైలాగ్ మాత్రం ఆపితే మనకి అది మన పక్క దేశం. ఒక సామెత ఉంది ఇంగ్లీష్లోని, you can choose your friends but you can't choose your neighbours. So China, Pakistan మనకి ఏమిటంటే మనకి ప్రత్యర్థుల్లాగా తయారయ్యారు. దాన్ని మన జోగ్రాఫికల్ నెసెసిటీ, మనకి జోగ్రాఫికల్ కంపల్షన్, వాళ్ళిద్దరూ ఉన్నారు కనుక వాళ్ళతో సత్సంబంధాలు తప్పితే ఇంకేం మార్గం లేదు మనకి.
ఓకే, రైట్. భరతరెడ్డి గారు, అంటే ఒక రకంగా చైనాకు స్నేహహస్తం, రష్యాతో బంధాన్ని మరింత బలపరుచుకోవటం, ప్రస్తుత పరిణామాల క్రమంలో ట్రంప్కి ఇది బిగ్ షాకేనా? అంటే ట్రంప్ టారిఫ్లు విధించటం, రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నారు, ఆ ఆయిల్ కొనుగోలు చేస్తున్నారు అంటూ పదే పదే మాట్లాడుతుండడం, అసలు రష్యా యుక్రెయిన్ యుద్ధం జరగడానికి కారణం భారత్ రష్యాకు అందిస్తున్న ఆర్థిక సహకారం వల్లే అంటూ దీనికి దానికి లింక్ పెట్టడం, ఇవన్నీ మాట్లాడుతున్నాడు పదే పదే. అంటే ఇది ట్రంప్కు బిగ్ షాకేనా? అలా అర్థం చేసుకోవచ్చా? ట్రంప్ ఇప్పటికైనా దారిలోకి వస్తాడా?
<laughs> సో మనం లాస్ట్ టైం కూడా ఇది డిస్కస్ చేసుకున్నామండి. అంటే we did a caricature of Trump and his personality. So <clears throat> మనం ఆ రోజు కూడా అనుకుంది అంటే Trump is an egocentric person and Trump is a bully, బెదిరించి బతికే నైజం ఆ మనిషిది. సో ఎలాగైతే ఒక జపాన్ తో డీల్ కుదుర్చుకున్నాడో, లేకపోతే వేరే చిన్న దేశాలు యూరోప్ తో కూడా కుదుర్చుకున్నాడో, యూకే తో కూడా కూర్చున్నాడో, అలాగే ట్రంప్ భారతదేశం పైన కూడా అలాగే బెదిరించి భారతదేశాన్ని తన తోవలోకి తీసుకొస్తానని ఒక ఎక్స్పెక్టేషన్ తప్పకుండా అమెరికాలో ఉందని మనం అనుకోవచ్చు. It's a safe assumption. But what I think is also true is that భారతదేశం నుంచి ఎక్స్పెక్టెడ్ రెస్పాన్స్ ఏదైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారో ఆ విధంగా మనం బెదురుతాం అనుకున్నాడు, మనం పరిగెత్తు పోయి వాళ్ళని కలుస్తాం అనుకున్నాడు, మనం వాళ్ళతో బేరసారాలు చేస్తాం అనుకున్నాడు, కానీ అది ఏది జరగలేదు. And in fact we not even spoken to them. So I think India has denied US to be blackmailed. To be blackmailed. మన దేశం కోసం మనం, మన జాతి కోసం మనం, మన దేశం యొక్క ఇంట్రెస్ట్ ఏదుందో అవే మనం చేస్తాము, వేరే దేశం భయపెట్టిస్తే బెదిరించేది లేదు అని ఒక క్లియర్ మెసేజింగ్ వెళ్ళింది. And I think that messaging was not expected by US. So తప్పకుండా ఒక భ్రాంతికి గురి చేసింది ఈ స్టాండ్ ఏదైతే ఉందో, right? The second thing is, of course, there are lot of other stories which are coming, interesting stories US నుంచి ఒరిజినేట్ అవుతున్నాయి. That India తలవంచాలని చూస్తున్నారా లేక are there other things? Because there Saudi అరేబియాకి actually ఇప్పుడు Saudi Arabia is very strongly connected to US, and మనం రష్యా నుంచి ఆయిల్ తీసుకొస్తే సౌదీ అరేబియాకి రెవెన్యూ పడిపోయింది. So is he acting in the interest of Saudi Arabia? We don't know, right? Is he acting against Russia? Russia revenue పడగొట్టాలని చూస్తున్నాడా? We don't know, right? But what we know is that మనం రష్యా నుంచి ఇవాళ ఒక 2 రూపాయలు తక్కువకే మనం ఆయిల్ కొనుక్కొస్తున్నాం. దాంతో మన దేశం బాగుపడుతోంది. మన దేశం యొక్క ఆర్థిక ఇంజిన్ ఏదైతే ఉందో అది ఇవాళ నడుస్తోంది.
అవును.
So I think we're not concerned about all the other stories. మన దేశం ఇంట్రెస్ట్ ఎక్కడైతే ఉందో ఆ పద్ధతులు మాత్రమే మనం అవలంబించుకొని ముందుకు పోతాము అని చాలా క్లారిటీ వస్తుంది. Now, as far as China is concerned, ఈ చైనాతో సమస్యలు ఉన్నాయి, లేవని కాదు. మీకు మనం గాల్వాన్ లో చూసాము, మనం పాకిస్తాన్ వైపు వాళ్ళ వైఖరిని చూసాము. ఇప్పుడు బంగ్లాదేశ్ లో కూడా వాళ్ళు ఒక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కడతారు, and then they are trying to build a naval presence also off the coast of Bangladesh.
అవును.
వాళ్ళు బ్రహ్మపుత్ర నది పైన టిబెట్ లో కూడా ఒక పెద్ద డ్యామ్ కడతారని వార్తలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి, it's okay. పొరుగు దేశాలు అన్నాక రెండు దేశాల మధ్యలో వైవిధ్యత ఉండడము అండ్ విభేదాలు ఉండడం సహజం. కానీ వాళ్ళ మన ఈవీ గ్రోత్ ఏదైతే కావాలో, మీకు తెలుసో తెలీదో, బజాజ్ మోటార్ సైకిల్స్ ఆగస్ట్ లో వాళ్ళ ప్రొడక్షన్ ఆపేసింది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన rare earth metals, magnets China నుంచి రావాలి, అండ్ చైనా దాన్ని ఆపేసి పెట్టింది.
Okay sir.
ఇవాళ నిన్నటి మీటింగ్ తర్వాత China has said, "We will supply rare earth metals to you, we will supply magnets to you." So భారతదేశం అనే ఇంజిన్ నడవాలంటే మనకు మార్కెట్ కూడా కావాలి, మనకి రా మెటీరియల్ సప్లై కూడా కావాలి. ఈ రెండు మన దగ్గర లేవు. మన దగ్గర దేశాన్ని నడిపించడానికి చమురు లేదు, ఎనర్జీ లేదు. మన దగ్గర దేశంలో తయారు చేసింది అమ్మాలంటే మార్కెట్ లేదు. US is a market for us. దేశంలో ఏదైనా తయారు చేయాలంటే మన దగ్గర రా మెటీరియల్స్ అంత ఎక్కువగా లేవు. అది కూడా ఆఫ్రికా నుంచో చైనా నుంచో రావాలి. సో ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం నుంచి మనం ఏది తీసి సమకూర్చుకుంటామో ఆ దేశంతో సత్సంబంధాలు పెట్టుకోవడం is very very important. దీంట్లో మనం ప్రత్యర్థులమా లేక మనం ఎనిమీస్మా, ఇవి చూడొద్దు సమస్యలను. ఇంతకుముందు నా కో ప్యానలిస్ట్ అన్నట్టు, we just have to ring fence it and మన అడ్వాంటేజ్ కి మనం ముందుకెళ్ళాలో అవి ఆలోచించుకుంటూ ముందుకెళ్ళాలి, అంతే.
Okay.
అండ్ Actually, if you go back into history, okay, I'm telling you, I mean, 11th century నుంచి కూడా మీరు చూసుంటే వెస్ట్ ఇంపీరియలిజం, వెస్ట్ కొలనైజేషన్ ఎప్పుడైతే మొదలైందో దానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఏ దేశం తల ఎత్తినా కానీ ఆ దేశం వాళ్ళు తల నరికేశారు, right? So Ottoman Empire was there, they balkanized the entire Ottoman Empire. 1918లో Ottoman Empire ని తెగ ముక్కలు ముక్కలుగా తెగొట్టారు వాళ్ళు.
Yes sir.
దాని తర్వాత వరల్డ్ వార్ 1లో వీళ్ళు అంటే French, British, Netherlands, Dutch, you take any of these countries, వాళ్ళు కొలనైజేషన్ చేశారు. కానీ ఎప్పుడైతే ఇటలీ, జర్మనీ కొలనైజేషన్ మొదలు పెట్టారో వాళ్ళు వరల్డ్ వార్ 1 ద్వారా అలాంటి కాంపిటీషన్ ని కూల్ చేశారు. వరల్డ్ వార్ 2లో కూడా జరిగింది అదే.
అవును.
సో ఎప్పుడెప్పుడైతే 3-4 చిన్న దేశాలు కలిసి, చిన్న దేశాలు అంటే ప్రత్యర్థి దేశాలు అనుకుందాం in very economic geopolitical sense, ఎప్పుడెప్పుడైతే 3-4 దేశాలు అలా దగ్గరికి వచ్చి సమాయత్తం అయ్యాయో అప్పుడప్పుడు the West got together to destroy those nations.
అవును అవును.
So ఇంతకుముందు మీరు చెప్పింది ఏదైతే చెప్పారో అది ఇప్పుడు యూరోప్ ను కూడా ఫోర్స్ చేస్తాడు శాంక్షన్స్ తీసుకురావడానికి అనేది. Now what is happening? If Russia, India, China are getting together, the West is afraid suddenly, because ఇది ట్రేడ్ తో మొదలవ్వచ్చు, కానీ రేపు కరెన్సీ రీప్లేస్మెంట్ కావచ్చు, డీడాలరైజేషన్ కావచ్చు, right? And India and China are the bigger markets today than as far as the population is concerned. So every country wants a bit of our country and bit of China. So ఇది విపరీత పరిమాణాలకు దారి తీసే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. అందుకోసమే నాకు తెలిసి Trump is also trying to play down. At the same time, he's also trying to push European Union to give sanctions. So it's very interesting. ఇదంతా డెవలప్ అయ్యే సిచ్యువేషన్ కాబట్టి ఇవాళ మనం ఇది ఏ దారికి తీస్తుందో మనం చెప్పలేం.
ఓకే. అంటే భరత్ రెడ్డి గారు, మీరు ఒక ఇంపార్టెంట్ పాయింట్ మెన్షన్ చేశారు.
బట్
అంటే ఇప్పుడు ట్రంప్ కేవలం వీటి వల్ల ఆయనలో మార్పు రాలేదు సరికదా, యూరోపియన్ యూనియన్ కూడా ఆయన ఒత్తిడి తెస్తున్నాడు, భారత్ పైన రష్యా పైన మీరు ఆంక్షలు విధించండి, టారిఫ్లు విధించండి అని. నిజంగా యూరోపియన్ యూనియన్స్ ఆ పనికి ఉపక్రమిస్తాయా? నిజంగా ఒకవేళ అది జరిగితే మన మీద ఇంపాక్ట్ ఉంటుంది కదా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, ఉండదని ఏం లేదు. But I think, see, push comes to shove. In fact, I want to tell everybody who's listening to the program today, normal గా ఫిజికల్ గా యుద్ధం జరిగితే కేవలం ఏదైతే జవాన్ ఉంటాడో గాల్వాన్ లో కల్నల్ సంతోష్ కుమార్ కానివ్వండి, లేకపోతే పుల్వామాలో ఇంకెవరో కానివ్వండి, కేవలం సైనికులు మాత్రమే ఆ ఇంపాక్ట్ ని చూస్తారు. But when there is economic fight in between countries, ప్రతి సర్వసాధారణమైన పౌరుడికి కూడా ఇంపాక్ట్ పడుతుంది దాంతో. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 50% టారిఫ్ ఉంటే కోయంబత్తూరులో టెక్స్టైల్ ఫ్యాక్టరీస్ నడవు, కష్టం, రైట్?
అవును.
జీతాల మీద ఇంపాక్ట్ ఉంటుంది. సో మన దేశం తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉంటుందో దీని వెనకాల ప్రతి పౌరుడు కూడా ఇప్పుడు నిల్చోవాలి. That is what is more important in the discussion.
Right.
ఎందుకంటే ఏం జరగబోతుందో నాకు తెలియదు, కానీ జరిగే దాని మీద ఇంపాక్ట్ మాత్రం మనలాగా, మీలాగా, నాలాగా ఇక్కడ హైదరాబాద్ లో కూర్చున్న సాధారణ పౌరుల మీద కూడా ఈ ఇంపాక్ట్ 0.05% అయితే ఉంటుంది.
Right. Yes.
You know, who's going to suffer?
అవును.
The common citizens, but we should stand up for it is what I'm saying. Yeah.
Right.
So European Union చేయొచ్చు, చేయకపోవచ్చు. I don't know.
right.
Seriously, I don't know.
అవును. అంటే యాక్చువల్గా యూరోపియన్ యూనియన్ కూడా లోపల కొత్త కొత్తలు ఆడుతుంది కదా, అంటే ట్రంప్ ఏంటి వ్యవహార శైలి అని చేయకపోవచ్చు అన్నదే ఒక అంచనాగా చెప్తున్నారు. చూద్దాం మీరు అన్నట్టుగా ఏం జరగబోతుందో. నగేష్ గారు, మామూలుగా లార్జర్ సెన్స్లో చూస్తే ఎంతసేపు అమెరికా పెద్దన్న పాత్ర, అమెరికా పెత్తనం, అమెరికా ముందు అమెరికా ఆంక్షలు విధించటం, ఆంక్షలు విధించడం మిగతా దేశాలను ఒత్తిడి చేయటం, తనతో తగాదాకు సిద్ధమైతే ఇంకా ఆ దేశం రూపురేఖలు లేకుండా చేయటం, ఇదే వాళ్ళ ఒక స్ట్రాటజీగా ముందు నుంచి వస్తుంది. కానీ చాలామంది అంటున్న మాట ఒకటి ఉంది, అంటే భారత్, చైనా, రష్యా కానీ కలిస్తే ఇది సూపర్ పవర్ అయిపోతారు, మొత్తం అమెరికా లాగా మొత్తం ప్రపంచం అంతా మన గుప్పిట్లో వస్తుంది, మన పెత్తనం పెరుగుతుంది అని. నిజంగా అలాంటి వాతావరణాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉన్న ఈ సరిహద్దు దేశాలు ఒక్కటి కాకుండా అటు సరిహద్దుల అంశాలని, ద్వైపాక్షిక అంశాలని, ఒకరి శత్రువులకి ఇంకొకరు సహకరించుకోవటం, ఈ వైఖరి ఉన్న నేపథ్యంలో.
ఇక్కడ మీరు దీనికి వచ్చే ముందు యూరోప్ గురించి ఒక చిన్న పాయింట్ చెప్తానండి.
చెప్పండి సార్.
ఇప్పుడు యూరోప్ మన దగ్గర రిఫైన్డ్ ఆయిల్ కొనుక్కుంటున్నదండి. ఇప్పుడు ఏం జరుగుతున్నది, రష్యా నుంచి మన దగ్గర క్రూడ్ ఆయిల్ వస్తున్నది. మన దగ్గర చాలా రిఫైనింగ్ కెపాసిటీ, చాలా ఎక్సెస్ కెపాసిటీ ఉంది.
అవును.
మనం దీన్ని రిఫైన్ చేసేసి దీన్ని పెట్రోలు, డీజిల్, కెరసిన్, వాటెవర్ చేసేసి మన యూరోపియన్ యూనియన్కి చెప్తున్నాం. ఈ యూరోపియన్ యూనియన్లో దేశాలు ఏది, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీ, ఇవన్నీ ద్వంద్వ వైఖరి వహిస్తున్నాయి. ఒక పక్క నుంచి ఏమో ఇండియాకి ఫేవరబుల్గా లేవు, రెండో పక్క నుంచి ఏమో ఇండియా దగ్గర ఇవన్నీ కొంటున్నాయి. ఇప్పుడు ట్రంప్ చెప్పింది ఒకవేళ వాళ్ళు అదే చేస్తే, ఏది కొనకుండా ఇండియా మీద శాంక్షన్ చేస్తే నష్టపోయేది వాళ్ళే, మనకేమిటది? మనం వేరే దేశాలకు, ఇప్పుడు వేరే దేశాలకి మనం అమ్ముతాం ఇది రిఫైన్డ్ ఆయిల్.
అవును.
సో అది పెద్ద సమస్య కాదు. సో అది మీరు ఇంకోటి అడిగారు ఏమిటండి ఇది?
అంటే ఈ మూడు దేశాలు కలిస్తే సూపర్ పవర్ అవుతాయి, ప్రపంచం పైన మనకి ఇంకా పెత్తనం వస్తుందని.
మూడు దేశాలు అంటే మూడు దేశాలు కలవడం అనేది అంటే చాలా అర్లీ అండి. ఇప్పుడు చైనా ఇండియా కలవడం అనేది, చైనా ఏమంటున్నది అంటే పాకిస్తాన్ ఇది మా ఐరన్ క్లాడ్ బ్రదర్ అనేది అంటున్నది, మా ఆల్ వెదర్ ఫ్రెండ్ అని అంటున్నది. సో ఇప్పుడు చైనా ఏమిటంటే, చైనా కావాల్సింది ఏంటంటే ఇండియాని మూడు పక్కల నుంచి స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్, అటుపక్క బంగ్లాదేశ్లో ఇచ్చేస్తూ పెత్తనం చేస్తున్నది, అటుపక్క శ్రీలంకలో చేస్తున్నది, ఇటుపక్క పాకిస్తాన్లో చేస్తున్నది, కొత్తగా ఆఫ్ఘనిస్తాన్లో చేస్తున్నది, అన్ని చోట్ల చేస్తున్నది. సో ఇండియాతో దోస్తీ చేసి మరి వీళ్ళందరినీ వదులుకుంటుందా అనేది చూడాలి. అది ఇప్పుడు దీంట్లో ఇది అంత సులభమైన విషయం కాదు.
రైట్.
చైనా ఏమిటంటే అమెరికాని ఎదుర్కోవడానికి ఇండియా ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు క్వాడ్ ఉందండి. క్వాడ్లో ఏంటంటే ఇండియా, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా ఉన్నాయి.
Australia.
ఈ క్వాడ్ ఏమిటంటే బేసికలీ యాంటీ చైనా. ఇది దీంట్లో ఏమి ఎకనామిక్ ఇంట్రెస్ట్ లేవు, దీంట్లో స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ అయినా.
Okay.
సో ఇండియా కూడా, ఇండియా క్వాడ్లో ఉండగా చైనాతో ఎట్లా కలుస్తుంది? Because it is anti China formation.
Okay.
దాని తర్వాత పాకిస్తాన్తో చైనా ఉండి ఇండియాతో ఎలా కలుస్తుంది చైనా? సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇది ఓవర్ సింప్లిఫై చేయడానికి కూడా వీల్లేదు.
Yes.
But ఏదైనా షార్ట్ టర్మ్లో ఇండియాని ఈ క్లిష్ట పరిస్థితుల్లోంచి బయటపడడానికి ఏదైనా ఉందా లేదా చూడాలి. బట్ మీరు చెప్పినట్టుగా ఈ మూడు కలవగలిస్తే, వీళ్ళు ముగ్గురు ఆ విజన్ చూపించగలిస్తే, ఎందుకైతే ట్రంప్ ఏంటంటే చాలా ఎరాటిక్ లీడర్, గడికి ఒక మాట గంటకు ఒక తీరు అతనిది.
రైట్.
సో ఏమీ దానికి ఒక లాజిక్ లేదు ట్రంప్ చేసే పనులకేను మాటలకేను.
Bharat Reddy గారు, డిబేట్ ముగించే ముందు అంటే ట్రంప్ ఉన్నంత వరకు ఈ వాతావరణం ఉంటుందా? ఎందుకంటే ట్రంప్ ఇండివిజువల్ అంశాలపైన కూడా బాగా డిస్కషన్ జరుగుతుంది. అంటే ఇంకా ఆయనకి దాదాపు ఒక 2-2.5 ఏళ్ళు ఇంకా పదవీ కాలం ఉంది. ఇంకా నెక్స్ట్ ఆయన అధ్యక్షుడు కాడు. అంటే అప్పుడు మళ్ళీ పరిస్థితులు సద్దుమణుగుతాయా? ఇప్పుడు అమెరికా భారత్ మధ్య ఉన్న ఈ గ్యాప్ ఖచ్చితంగా పికప్ అయ్యే ఛాన్స్ ఉందా? గ్యాప్ ఫిలప్ అయ్యే ఛాన్స్ ఉందా?
తప్పకుండానండి. See, when you look at international relationships and diplomacy, there are no permanent friends, there are no permanent enemies.
Absolutely.
So ఆ విధంగా మనం చూస్తే ఈ ట్రంప్ వైపరీత్యం ఏదైతే ఉందో ఇప్పుడు I think everybody started figuring out what Trump is.
Right.
ముందు బెదిరిస్తాడు, దాని తర్వాత ఇంకొంచెం బెదిరిస్తాడు, కానీ అవతల మనిషి ధీటుగా నిలబడితే వెనక్కి తగ్గుతాడు, రైట్? సో ఇది విదితమే అందరికీ, ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం మనం అది. అండ్ మొన్న మీరు ట్రంప్ ఇచ్చిన ఒక ట్వీట్ మొన్న రాత్రి ఇచ్చింది చూస్తే, అతడు నార్మల్ గా క్యాపిటల్ లెటర్స్ లో ఇష్టం వచ్చినట్టు ఏదైతే టైప్ చేసి పంపిస్తాడో అలాగా కాకుండా tone, tenor, everything was very very soft.
సార్.
And it was, అంటే ఆ ట్వీట్ ప్రత్యేకంగా భారతదేశం గురించి, భారతదేశం వైఖరి గురించి ఆయన ఇచ్చాడు. But it was very soft. So ఆ ట్వీట్ ని అనలైజ్ చేస్తే, టోన్, టెనర్, లాంగ్వేజ్ ని అనలైజ్ చేస్తే చాలా క్లియర్ గా తెలుస్తుంది that suddenly he soft pedaling the issue అండి. అంటే ఓకే, ఇలా అయితే వంగరు, ఇంకేదన్నా నేను చేయాలి వీళ్ళకి అనే యాంగిల్ పైన ఆల్రెడీ ఆలోచన మొదలైంది అని తెలుస్తోంది.
Right.
So we will not leave Trump, we will not leave US.
Right.
India కూడా, అంటే ఇండియా పరంగా కూడా ట్రంప్ ఇలా కింద మీద చేస్తున్నాడు అని అమెరికాని తిట్టేయడము, అమెరికాని దూరం చేసుకోవడం కూడా మనం చేయం. ఎందుకంటే అమెరికా మనకు ఒక కీలకమైన మార్కెట్.
అవును.
So we will keep all doors open, right?
Right.
But ఒక దేశ ఒక we are the third largest or fourth largest economy today. ఇంత పెద్ద దేశం, ఆ దేశానికి ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వాలో అలా రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళు ముందుకొచ్చి చర్చలు మొదలు పెడితే భారతదేశం తప్పకుండా చేస్తుంది.
రైట్.
కానీ బెదిరించాలని చూస్తే మాత్రం భారతదేశం వంగేది లేదు. I think that is what is stand as on date.
Right. Right. అది 2-3 రోజుల్లో కూడా బాగా నిరూపితమైంది. Thank you Bharat Reddy గారు, thank you Nagesh గారు. మనం చూస్తున్నాం ఇటు చైనాతో స్నేహాస్తం, రష్యాతో బలపడిన బంధం ఒక రకంగా ట్రంప్కి షాకింగ్ ఇచ్చే అంశం. మిస్టర్ ట్రంప్ ఇది సరిపోతుందా అన్నట్టుగా మన భారత్ తన వైఖరిని అయితే చాలా బలంగా లొంగకుండా ప్రదర్శించిందనేది నిపుణులు చెబుతున్న మాట. అంతకు మించి భవిష్యత్తులో మళ్ళీ అమెరికాతో ఉన్న గ్యాప్ ఖచ్చితంగా ఫిలప్ అవుతుంది. ట్రంప్ వ్యక్తిగత వైఖరి కూడా కొన్ని అనర్థాలకు దారితీస్తోంది. కానీ అమెరికాతో ఆ బంధం అనేది ఎప్పుడు కూడా చాలా ఇంపార్టెంటే. ఆ బంధం భవిష్యత్తులో కూడా అవసరమే. అట్ the same time చైనాతో ఇప్పుడు మనం కలిసిన చైనా అవసరాలకు తగ్గట్టుగా మనం ఉన్నా కూడా అటు చైనా పాకిస్తాన్కి సపోర్ట్ ఇస్తుండడం, చైనాకు వ్యతిరేకంగా ఉన్న కూటమిలో భారత్ ఉన్న ఆ నేపథ్యంలో మరి ఈ బంధాలు ఎంతవరకు వెళ్ళబోతున్నాయనేది భవిష్యత్తే చెప్పబోతుందని నిపుణులు అంటున్నారు. At the same time Russia మనకి ఎప్పటికీ మిత్రుడు కాబట్టి ఇప్పుడున్న బంధం మరింత బలపడింది అన్నది. అంటే దౌత్యపరంగా భారత్ మాత్రం అప్పట్లో లాగా ప్రతి దగ్గర మేము తలొగ్గుతామన్న ధోరణి కాకుండా మేము తేల్చుకుంటామన్న ధోరణి ప్రదర్శించడం అనేది దౌత్యపరంగా నాలుగో ఆర్థిక శక్తిగా ఎదిగిన తరువాత భారత్ ప్రదర్శిస్తున్న ధైర్యానికి ఇది నిదర్శనం అని నిపుణులు అంటున్నారు. ఇది 10TV special debate.